సింహం, నక్క కథ. ఒకప్పుడు ఒక పెద్ద అటవిలో రాజు సింహం ఉండేది. అది చాలా శక్తివంతంగా ఉంటుంది, కానీ కొంచెం అహంకారం కూడా ఉండేది. అటవిలో ఉన్న చిన్న జంతువులు సింహాన్ని చూసి భయపడేవి. ఎవరు దగ్గరికి వెళితే వారిని సింహం తన బలంతో భయపెట్టేది. ఒకరోజు సింహం వేటకెళ్లి చాలా అలుసుగా తిరిగింది. ఎంతో సమయం గడిచినా ఏ ఆహారం దొరకలేదు. చివరికి అలసిపోయి ఒక చెట్టు నీడలో పడిపోయింది. అప్పుడు అక్కడికి ఒక తెలివైన నక్క వచ్చింది. సింహాన్ని చూసి, ఈరోజు రాజుగారు చాలా బలహీనంగా కనిపిస్తున్నారు అని అనుకుంది. సింహం నక్కను చూసి కోపంగా, నక్కా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. నక్క వినయంగా, రాజుగారు, మీకు ఆకలిగా ఉందని తెలుసు. మీకు ఆహారం దొరకేలా నేను సహాయం చేయనా అని అడిగింది. సింహం కొంచెం ఆశ్చర్యపోయి, నువ్వు చిన్న నక్క, నాతో ఏం సహాయం చేయగలవు అని అడిగింది. నక్క నవ్వుతూ, తెలివిగా ఆలోచిస్తే చిన్నదైనా పెద్ద పని చేయగలదు అని చెప్పింది. కొంత దూరంలో ఒక పందిపిల్ల ఆడుకుంటూ ఉంది. నక్క దాన్ని గమనించి, వెంటనే ఒక ప్లాన్ వేసింది. అది పందిపిల్ల దగ్గరకు వెళ్లి అబద్ధం చెప్పింది. అయ్యో పందిపిల్ల, త్వరగా పరుగు తీసుకో. సింహం నీ కోసం వెతుకుతోంది. పందిపిల్ల భయపడి పరుగెత్తింది. నక్క వెంటనే సింహం దగ్గరకు వెళ్లి, రాజుగారూ, మీరు ఇప్పుడే లేస్తే మీ ఆహారం దగ్గర్లో ఉంది అని చెప్పింది. సింహం వెంటనే లేచి, నక్క చూపిన దిశగా పరుగెత్తింది. అలసిపోయినా కొద్ది దూరంలో పరుగెడుతూ పందిపిల్లను పట్టుకుంది. సింహం రుచిగా భోజనం చేసి నక్కను చూసి చెప్పింది, నక్కా, నువ్వు చిన్నదైనా చాలా తెలివైనది. ఇకనుంచి నేను నిన్ను నా సలహాదారుగా ఉంచుకుంటా. నక్క వినయంగా నమస్కరించి, రాజుగారూ, శక్తి ఉన్నవాడు శత్రువులను ఓడించగలడు, కాని తెలివి ఉన్నవాడు పరిస్థితులను గెలుచుకోగలడు అని చెప్పారు. అలా సింహం అహంకారాన్ని తగ్గించుకుంది. నక్క తెలివితో, సింహం శక్తితో అటవిలో సమన్వయం నెలకొంది. నీతి, శక్తి ఉన్నంత మాత్రాన గెలుపు రాదు. తెలివి, బుద్ధి కూడా ఉండాలి.